Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో గోంగూర పొడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది గోంగూర పొడి. ఇడ్లీ, దోశ, చపాతీలకు కానీ పొడిలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే నెయ్యిలో ఇడ్లీకి సూపర్గా ఉంటుంది. అన్నంలో కూడా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి, మంచిదండి. గోంగూర, మినపప్పు అది వేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి.
నువ్వులు పల్లి
నువ్వులు వేస్తారు, గోంగూర, నువ్వులు, పల్లీలు, చాలా బాగుంటుందండి, రుచి అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వల్ల వస్తాయండి. ధన్యవాదాలండి, thank you very much. ఇంకా మీరు దీంట్లో ఉల్లిపాయ, వెల్లుల్లి తినేవాళ్ళు ఉంటే అవి వేసుకొని కూడా తినచ్చు, వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మేము వేయకుండా చేసాము. ఖచ్చితంగా చేసుకొని తిని మా ఛానల్ని, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.
అండి. నేను పొడి చేస్తామని గోంగూర తెప్పించుకున్నా. దీంతో పొడి చేసుకోవచ్చండి. ఇది కడిగేసి ఇట్లా ఇట్లా తీసుకొని ఆర కడిగి ఆరబెట్టేసుకోవాలి రాత్రి అంతా. మళ్ళా ఒక ఆరకుంటే కొంచెం సేపు అట్లా లైట్గా ఎండ వస్తుంది కదా, అప్పుడు కూడా అది కూడా చూపిస్తానండి. ఇది ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర ఉంది, ఎర్ర గోంగూర ఉంది. ఎర్రదైతే కొంచెం పులుపుగా పులుపు ఉంటుంది, తెల్లదైతే అంతగా ఉండదండి.
ఓకే.
ఇవంతా ఇట్లా ఒలిచేసి కడిగి చూపిస్తా. గోంగూర అండి, ఇది రెండు సార్లు శుభ్రం చేసిన ఇట్లా అంతా ఆరబెట్టుకోవాలండి. ఇట్లా కాటన్ది గుడ్డ ఏమన్నా తీసుకొని చీరన్నా ఇది బాగా ఆరాలండి. రాత్రుల పూట ఆరేసుకొని మళ్ళీ పొద్దున్నే కొంచెం సేపు అట్లా ఎండలో పెట్టుకుంటే, మరీ ఎండలో కాకుండా కొంచెం వస్తూ ఉంటుంది కదా ఆ పొద్దున పూట అట్లా ఇదంతా ఆరిపోవాలి, అప్పుడు పొడి చేసుకోవచ్చు. నేనండి ఈరోజు గోంగూర పొడి చేస్తున్నానండి. గోంగూర, పల్లీలు, నువ్వులు వేసి పొడి చేస్తున్నా. దీనికి కావాల్సిన పదార్థాలండి: నువ్వులు, ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, పల్లీలు, ఉప్పు, గోంగూర అండి. ఈ గోంగూర రెండు కట్టలు. ఇవి బాగా శుభ్రం రెండు మూడు సార్లు కడిగి రాత్రంతా ఆరబెట్టినానండి. మళ్ళీ పొగలు కూడా రెండు రోజులు ఆరబెట్టిన. ఎండలైనా పెట్టుకోవచ్చు అండి. అంటే కొంచెం మరీ ఎండ ఇప్పుడు ఎక్కడుంది లేండి, వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెంసేపు ఎండ వస్తే అట్లా పెట్టుకోవచ్చు. రెండు రోజులు బాగా ఆరిపోతుంది. మీరు కావాలంటే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, నేను అది లేకుండా చేస్తున్నా. ఇవన్నీ వేయించుకోవాలండి. బాణలు పెట్టినానండి, వేడయింది. ఇప్పుడు పల్లీలు ఈ పల్లీలు ఎట్లా అంటే రెండు కట్టల గోంగూరకు యాభై గ్రాములు పల్లీలు. ఇవి మనం చట్నీకి వేయించుకుంటాం కదండి, ఆ రకంగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మీకు చూపిస్తాలేండి. వేగిపోయినాయండి పల్లీలు, తీసేస్తున్నా గిన్నెలోకి. ఇప్పుడు ధనియాలండి, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇవి కూడా వేసేస్తాను, తొందరగా వేగిపోతాయి కదా. నువ్వులండి, ఈ నల్ల ఏం తీసుకోవచ్చు, తెల్ల ఏం తీసుకోవచ్చు. నేను నల్లవి తీసుకున్నా. ఇవి కూడా యాభై గ్రాములే. నల్లవి మంచివి కదండి. గోంగూర, పల్లీలు ఇవన్నీ మంచివేనండి. మనం మామూలుగా ఏం చేసుకుంటాం, పప్పు, పచ్చడి, ఊరగాయలే కదా. ఇట్లా పొడి చేసుకోండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇదేంది ఐరన్ ఉంటుంది కదా గోంగూరలో, అట్లనే నువ్వుల్లో కూడా నల్ల నువ్వులు వేసుకుంటేనే మంచిది. తెల్లవి కూడా వేసుకోవచ్చు, నేను అవి వేయడం లేదులేండి. ఇవి కొద్దిగా వేగాలి. ఇప్పుడు కొంచెము ఒక ఇరవై అట్ల మెంతులు, ఇది వేసుకోవడం వల్ల భలే రుచి ఉంటుంది. ఇది కొద్దిగా సేపు వేగితే ఎండుమిర్చి అండి, ఒక కారం నేను ఒక పది వేసినానండి.
ఓకేనా? ఎన్ని ఎన్ని ఇస్తావు?
మీరు కారం ఎక్కువ తినేటట్టయితే కొన్ని ఇంకొక రెండు ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు గోంగూర ఇది స్టవ్ ఆఫ్ చేసేసి గోంగూర వేసుకుంటే ఈ వేడికే, ఈ పెనం వేడి ఉంది కదా, దానికే అది బాగా ఫ్రై అయిపోతుంది. వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఈ వేడికే ఇది గోంగూర. ఇంకా ఇది చల్లారినాక వేసుకుందామండి. ఇప్పుడు వేసుకునేటప్పుడు మీరు కావాలంటే వెల్లుల్లిపాయ వేసుకోండి.
చల్లారినాక ఏం చేస్తావు?
మిక్సీ మిక్సీ మిక్సీకి వేస్తా.
చల్లారినాక ఓకే, అంతేనా?
అయిపోయి అంతే.
చల్లారిపోయినాయండి గోంగూర పొడికి. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాము.
ఇప్పుడు చెప్పు ఏమేమో.
ఇప్పుడా పల్ గోంగూర, పల్లీలు, నువ్వులు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి అండి.
గోంగూర,
ఇది మీరు కావాలంటే ఇప్పుడు వెల్లుల్లిపాయ వేసుకోవచ్చండి. నేను అది వేయకుండా చేసుకుంటున్నా. ఉప్పు అండి తగినంత, కొద్దిగా వేసినా కావాలంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చండి సరిపోకపోతే. మళ్ళీ ఒకసారి ఇదిగోండి ఈ విధంగా కొంచెం కావాలంటే మెత్తగా ఏం చేసుకోవచ్చు, లేదండి నేను అక్కడక్కడ కొంచెం అట్లా నువ్వులు అట్లా తగిలేటట్టు పల్లీలు వేసుకున్నాను. ఇది ఇంకా బాక్స్లో వేసి చూపిస్తాను. గోంగూర పొడి అండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది ఇడ్లీ, దోశ, అన్నంలోకి దేంట్లోకైనా బాగుంటుందండి. ఇంకా ఇడ్లీలోకి అయితే సూపర్గా ఉంటుంది.
ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అది చెప్పు.
ఇదా నెల రోజులు ఉంటుంది, ఎందుకంటే ఎండబెట్టిన గోంగూర కదా, ఇంకా ఎక్కువే ఉంటుంది.
ఓకే.
అప్పుడు దాకా ఉంచుతారా?
<laughs>
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe to cbcharepalli brahmanavantalu.